తిరుమలలో వైకుంఠ ద్వార దర్శనం కోసం తిరుపతిలో టోకెన్ల జారీ కౌంటర్ల వద్ద చోటు చేసుకున్న తొక్కిసలాట ఘటన యావత్ దేశాన్ని దిగ్భ్రాంతికి గురిచేసింది. మరణించిన వారిలో ఉమ్మడి విశాఖ జిల్లా నుండి నలుగురు ఉన్నారు. మృతుల్లో ఒకరైన విశాఖపట్నానికి చెందిన కంచరపాలెం ప్రాంతవాసి కండుపల్లి శాంతి ఇంటి వద్ద విషాద ఛాయలు అలుముకున్నాయి. ఇంటి పెద్ద దిక్కును కోల్పోయామని ప్రభుత్వం ఆదుకోవాలని కుటుంబ సభ్యులు బోరున విలపిస్తున్నారు. తమ చెల్లి పార్థివ దేహాన్ని ఇప్పటికీ తమకు చూపించలేదని కుటుంబ సభ్యులు వాపోతున్నారు. దీనిపై మరింత సమాచారం మా ఉత్తరాంధ్ర ఇన్ఛార్జ్ దుర్గా ప్రసాద్ అందిస్తారు.
దైవ దర్శనం కోసం వెళ్ళి విగత జీవులుగా మారిన ఘటన నిన్న తిరుమలలో జరిగింది. ప్రధానంగా ఉమ్మడి విశాఖ నుండి నలుగురు చనిపోయారు. విశాఖ నుంచి ఒకరు నర్సీపట్నం వ్యక్తిగా కాకుండా విశాఖ సిటీలో ముగ్గురు వ్యక్తులు చనిపోయినట్టు ధృవీకరించారు. అందులో కంచరపాలెం ప్రాంతానికి చెందిన కండుపల్లి ఆ శాంతిగా గుర్తించడం జరిగింది. ప్రస్తుతం మనం ఆ కుటుంబం వద్ద ఉన్నాం. వారికి ఆ సమాచారం తెలియగానే బోరున ఏడుస్తున్న పరిస్థితి కూడా వారి కుటుంబం వద్ద జరిగింది. వారి కుటుంబం అంతా కూడా ఆ శోక సందులో మునిగిపోయిన ఆ పరిస్థితి కనిపిస్తుంది. మరి మేము కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అమ్మా, ఎప్పుడు వెళ్ళారమ్మా దర్శనం కోసం? ఎంతమంది వెళ్ళారమ్మా?
ముగ్గురు తల్లి ముగ్గురు వెళ్ళారు.
అంటే చాలా మంది వెళ్ళారు సార్.
ముగ్గురంటే వా- ఆయన, ఉమ్, అల్లుడు, మనవరాలు, కూతురు.
బాబుని వాళ్ళ అబ్బాయి వాళ్ళ ఆవిడ. అదే శాంతి వాళ్ళ ఆయననా వాళ్ళ బాబు.
ఉమ్, అంతే.
ఇక్కడ వాళ్ళు వెళ్ళారు, ఒక ఇరవై పది మంది అందరూ వస్తారు. మధ్యాహ్నం పన్నెండు గంటలకి ఇప్పుడు ట్రైన్కి వెళ్ళారు. నాకు మధ్యాహ్నం నిన్న మధ్యాహ్నం ఫోన్ చేశాను, అమ్మ పక్క వాళ్ళు తాళాలు ఇచ్చాను తీసుకుని ఒకటి అడిగింది. తీసుకోలేదమ్మా తీసుకుని తల్లి తీసుకొని బట్టలు ఉన్న మేడ మీద తీయమ్మని తీస్తాను అంతే, మరి ఇంక చేయలేదు. రాత్రి ఫోన్ వచ్చింది, ఇలా చనిపోయాడు. మళ్ళీ ఫోన్ చేశాడు మా పాపకి, మళ్ళీ నాకు చేశాడు, అత్త పాప చచ్చిపోయింది అంతే. ఇంకా నాకు తెలియలేదు.
అంటే మీ అల్లుడు ఏం చేస్తుంటారమ్మా? మీ అమ్మ ఏం చేస్తారు?
ఆటో వేస్తాడు, పాప కూలి పనికి వెళ్తాడు, బాబు చదువుతాడు. అయిపోయింది, I IT చదివి అయిపోయింది.
IT IT ఇంకా సెకండ్ ఇయర్, ఇప్పుడు ఎగ్జామ్
చదువుతున్నాడు ఇంకా.
అదే రాస్తాడు.
రాస్తాడు వాడు. ఉమ్.
అంటే మీకు ఎప్పుడు ఈ సమాచారం, అంటే వాళ్ళు మరణించినట్టు ఇలా జరిగినట్టు మీకు ఎప్పుడు తెలిసిందమ్మా?
మా అమ్మకి తెలియదు సార్, నేనే చెప్పాను మా అమ్మకి.
నాకు తెలియదు, మా పాప చెప్పింది, నాకు తెలియదు. ఆ తర్వాత మా అల్లుడు చెప్పాడు ఇలా చచ్చిపోయింది.
మనతో పాటు శాంతి చెల్లి గారు ఉన్నారు, ఆమెను అడిగి తెలుసుకుందాం. ఎప్పుడు ఇక్కడ నుంచి బయలుదేరారు, ఎంతమంది వెళ్ళారు, మీకు ఎప్పుడు తెలిసింది సమాచారం?
ఎంతమంది వెళ్ళారో తెలియదు సార్ నాకైతే మాత్రం. వీళ్ళైతే ముగ్గురు వెళ్ళారు. ఇక్కడ చాలా మంది వీధులు వెళ్ళారన్నమాట. వెళ్తే నుంచి మా చెల్లి మొన్న చేసిన మన ఫోన్ అన్నమాట. మా బాబు గడి చేస్తే, అమ్మ వీళ్ళు వెళ్ళిపోతుంది అమ్మ ఊరంటే, తల్లండి నాన్న, అమ్మ జాగ్రత్త, నువ్వు జాగ్రత్త, నాన్న జాగ్రత్త అంటే అలాగే అన్నాడు. రాత్రి మా మరిది ఫోన్ చేసి పదకొండున్నర అవుతుంది సార్, ఫోన్ చేసి అప్పుడు చెప్పాడనమాట, ఇలాగా చచ్చిపోయింది చచ్చిపోయింది ఇలా తోపులాట్లోని ఎవరు ఎవరు ఏంచి అక్కడ సహకరించలేదు, ఆ తోపులాట్లోని అందరూ గుంపు గుంపులు చచ్చి చనిపోయింది మీ అక్క చెల్లి, చెప్ చూపించారు కూడా బాడీని అని చెప్పారు సార్ నాకు మా మరిది. మళ్ళీ మా బాబు ఉదయం ఎత్తుకాడంట రాత్రి అంతా ఫోటో పెట్టుకుని ఎదిగితే అప్పుడు చూసి చెప్పారంట కానిస్టేబుల్ అంట, కానిస్టేబుల్ చెప్పారంట, అమ్మ ఇప్పుడు హ్యాండ్ కాలు ఇరిగింది హాస్పిటల్ వేస్తారని చెప్పారంట. వెళ్తే నుంచి పోస్ట్ మార్టం రూమ్‌లో అడిస్తే పడేసారంట సార్. అక్కడ ఇది ఎతికారంట. ఎక్కడ కనబడలేదంట. ఇప్పుడేం చెప్ప బయటనే వెయిట్ చేస్తున్నారు సార్ పోస్ట్ మార్టం దగ్గర బయటనే. ఇప్పటికి వాళ్ళ అమ్మకు చూపించలేదు. ఆ అబ్బాయికి చూపించలేదు సార్. మరి చూపించరు కదా! వాళ్ళ ఆయన గారికి వాళ్ళ అబ్బాయికి చూపించరు కదా! వాళ్ళెవరు చూపించలేదంట. వీళ్ళు మాత్రం బయట నించొని పాపం ఏడుస్తున్నారు. ఆళ్ళు చూస్తే మా చెల్లె ఇంట్లో ఆధారం. మా చెల్లె ఎళ్ళకపోతే అవ్వదు ఇప్పుడు ఇంట్లోని. ఆ బాబు చూస్తే ఆడికేమీ తెలీదు. ఇగ ఆళ్ళ ఆయన ఉండంటే ఆటో ఏస్తాడు. ఇప్పుడు ఏదైనా మరి ఆ అబ్బాయికి ఏదైనా న్యాయం చేసినట్టు చెయ్యాలి సార్.
ఇంట్లో ఆడ మనిషి ఉంటేనే కదా.
అంతే కదా సార్. ఆ అబ్బాయికి ఏదైనా న్యాయం చేయాలి కదా సార్. తండ్రి అంటే ఎటో వెళ్ళిపోతాడు. ఇప్పుడు ఆ ఆ పిల్లడి పరిస్థితి ఏంటి సార్? వాళ్ళ అమ్మ ఉంటే కదా చూసుకుంటది. ఆళ్ళ మరి ఇప్పుడు ఎవరు చూస్తారు అడిగి? ఆడు అనాథ అయిపోయి తిరుగుతున్నాడు.
ఎప్పుడైనా అబ్బాయికి అబ్బాయి వాళ్ళ అమ్మగారిని చూపించారా, చూసారా, ఏమైనా సమాచారం?
చూపించలేదు. మా చెల్లినంటే ఇంకా చూపించలేదు. నా కొడుకు అక్కడ ఏడుస్తున్నాడు, అమ్మ అమ్మని చూపించలేదు అమ్మ అనేసి. మా చెల్లిని చూపించలేదు సార్. నేను కూడా మా చెల్లిని చూడలేదు.
మీరు ఆఖరిగా మీ చెల్లితో ఎప్పుడు మాట్లాడారమ్మా?
మా చెల్లితో నా శనివారం మధ్యాహ్నం మాట్లాడాను సార్. శనివారం డోకరకు వస్తప్పుడే మాట్లాడింది. మరియా ఉండు స్టవ్ కొనుక్కోడానికి వెళ్దాం అన్నది. మళ్ళీ ఫోన్ చేసింది, మరియా ఇలా ఊరు వెళ్తున్నా చపాతీ చేయి పెట్టంటే నేను రాను సంతి, నాకు ఒంట్లో బాగోలేదని చెప్పాను. వస్తే రాత్రి పదకొండున్నరకి మా మరిది ఫోన్ చేసి చెప్పాడు. నేను ఏదో అనుకున్నాను తప్ప ఎలాగని తెలియదు సార్ మాకు.
ఆ దైవ దర్శనానికి వెళ్ళి విగత జీవులుగా మారిన సంఘటన ఎంతగానో కలిచివేసింది. అయితే ప్రధానంగా ఎవరైతే కంటిపల్లి శాంతి ఉన్నారో ఆమె వాళ్ళ కుటుంబానికి పెద్ద దిక్కుగా ఉన్నారు. ఎందుకంటే వాళ్ళ హస్బెండ్ కూడా ఆటో డ్రైవర్గా చేస్తూ అద్దె ఆటో నడుపుతున్నారు. ఇప్పుడు వారికి ఆ కుటుంబానికి పోషణ నిమిత్తం కానీ జీవనోపాధికి సంబంధించి కానీ ఆమె ప్రధానంగా ఆమె కుటుంబంలో ఉంది. ప్రభుత్వం కూడా వారికి సహాయం అందించాలని చెప్పేసి ఆమె కోరుతున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది. Camera person Ganesh Durgaprasad, Mega nine T V, Visakha.